హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఏదైనా ఉందా అంటే మాధురి గారు. మాట్లాడితే గొడవ, చూస్తే గొడవ, ఏం చేసినా గొడవ గొడవ గొడవ. నువ్వు ఖాళీగా ఉన్నావా చెప్పు, నేను గొడవ పెట్టుకుంటా, నేను ఖాళీగా ఉన్నానా చెప్పు, నువ్వు గొడవ పెట్టుకుందాం అన్నట్టే మాట్లాడుతూ ఉంటుంది. ఈవిడికి వచ్చినప్పటి నుంచి దివ్య అంటే అస్సలు నచ్చదనమాట. అయితే కూర చేసి చక్కగా దోశలోకి కూర వేసుకుని తినేసి ఇక నేను కొంచెమే తిన్నానంటూ మాట్లాడుతుంది. దివ్య ఏంటి మీరు చేశారండి, నేను కాదనట్లేదు, ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, మేము అందరికీ సపరేట్ చేసేస్తాము, ఎవరి భాగం వాళ్ళకి ఇచ్చేస్తాము, మీకు ఇచ్చిన భాగంలో మీరు తినేసి ఉంటే బాగుండేది, ఇప్పుడు అలా చేయకూడదు కదా, కనీసం నేను రేషన్ మేనేజర్గా ఉన్నాను కదా, నాకైనా ఒక చెప్పాలి కదా, నేను ఫుడ్ మానిటర్ కదా అంటూ ఉంటే అసలు మాకు ఫుడ్ మానిటర్ నచ్చలేదు, నువ్వేంటమ్మా అసలు అంటూ ఈ మాదిరి గొడవ పెట్టుకుంటుంది. అయితే ఇప్పుడు కళ్యాణ్ వస్తాడనమాట. కళ్యాణ్ ఇప్పుడు కెప్టెన్ కాబట్టి ఇంతకు ముందు వరకు కెప్టెన్గా ఉన్న వాళ్ళకి ఎలా ఉండిందో ఏమో కానీ కళ్యాణ్కి మాత్రం వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి పెద్ద నరకంగా అయిపోయిందనమాట. మాట వినరు, ముఖ్యంగా వీళ్ళతో ఏం మాట్లాడితే దేనికి గొడవకు వస్తారా అన్నట్టుగా భయపడుతూ ఉంటారు. అయితే కళ్యాణ్ మాత్రం ఎప్పటికెప్పుడు తప్పు అనిపిస్తే తప్పు అని చెప్పేస్తున్నాడు. మేడం మీరు తిన్నదానికి మేమేం అనము, కానీ ఇక్కడంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి, మీకు తెలియదు కదా, అందులో మీరు చూసే వచ్చుంటారు కదా, మనకిచ్చే రేషన్ తక్కువ, మనకు ఫుడ్ క్వాంటిటీస్ అన్నీ కూడా అందరికీ సరిపోవాలి అనుకుంటే మేము అందరికీ పార్టిషన్ చేసేస్తాము. మరి ఇప్పుడు మీరు మీ కూర చేసుకున్నారు, తినేశారు చక్కగా, ఇప్పుడు మీ ఉన్న దాంట్లో మేము అందరికీ సర్దాలి అంటే సర్దడం కష్టం కదా, మేము పార్టిషన్ చేసిన తర్వాత మీకు కర్రీని మీరు తినేసి ఉంటే పోయి ఉండేది అంటే అసలు ఏంది అసలు ఇదంతా ఏంటి, నేను వంట చేశాను, నేను తినడానికి కూడా ఏంటి అసలు నేనైనా తిండిపోతున్నాను అనుకుంటున్నారా, నేను ఎక్కువ కూడా తినలేదు, ఒక్క రొంత తినదానికి ఇంత గొడవ చేస్తున్నారు, అసలు ఇతను నాకు మాట్లాడడమే ఇష్టం లేదు అంటూ దివ్యాని విరుచుకుపడుతుంది అనమాట. అయితే ఇప్పుడు సంజన ఉదయం నుంచి లైవ్ చూస్తే సంజనను అలాగే ఈ మాధురి గారు ఇద్దరు కలిసి ఒక టాస్క్ అయితే చేసుకు వాళ్ళకి వాళ్ళే అనుకొని ఒక కంటెంట్ అయితే ఇచ్చారనమాట. స్టిక్కర్స్ దగ్గర గొడవ పెట్టుకున్నట్టు, ఇద్దరిద్దరు తిట్టుకున్నట్టు, వాళ్ళు నిజంగా తిట్టుకోకపోయినా మనసులో మాటలు మాత్రం అయ్యి అన్నట్టు బాగా అర్థమవుతుంది చూసే వాళ్ళకి. అయితే ఇక దివ్యని వదిలేయచ్చు కదా దివ్య అన్నట్టు మాట్లాడుతుంది. మేడం మీరు కూడా తెలిసి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీకు తెలీదా మన ఫుడ్ విషయంలో ఎంత బాధపడుతున్నామో, ఉన్న కాస్త కూరల్ని అందరికీ సర్దుకోవాలి, ఇప్పుడు 16 మంది ఉన్నాం, 16 మందికి సర్దుకోవాలి కదా, ఒకరు తినకపోయినా కూడా బాధే కదా అన్నట్టు దివ్య కూడా మాట్లాడుతుంది. కళ్యాణ్ కూడా అదే మాట్లాడతారు. ఇదేంటి ఈ తిండిగోల నాకు అసలు అర్థంగా, నేను తిన్నదే ఒక రొంత అంటూ గొడవ పెట్టుకుంటుంది అనమాట. ఈమెకి వంతుగా ఎవరున్నారు అంటే ఈ రమ్య మోక్షను. అసలు ఈ రమ్య మోక్షకిను ఈవిడకిని ఇద్దరు నచ్చను కొంతమందిని టార్గెట్ చేస్తున్నారనమాట. కళ్యాణ్ని, తనూజాని, భరణిని, అలాగే దివ్యాని ఇలాగా. అయితే తనూజాని కూడా నానా నానా అనుకుంటూ బాండింగ్స్ పెట్టుకుంటారు, అది పెట్టుకుంటారు, ఇది పెట్టుకుంటారు అన్నట్టు మాట్లాడుతుంది. వంట చేస్తున్నప్పుడు కానీ అంత తనూజతో బాగానే ఉంటుంది, కానీ తనూజాని కూడా టార్గెట్ చేసినట్టే ఉంటుంది. ముఖ్యంగా టార్గెట్ చేసింది ఎవరిని ఎవరిని అంటే కళ్యాణ్ నేను అలాగే దివ్యాని టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. మీద చెయ్యేసి మాట్లాడతాడు, అదేసి మాట్లాడతాడు అన్నట్టు ఈ రమ్య కూడా కళ్యాణ్ని మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్ చాలా జెన్యూన్గా ఉంటాడు. ఒక ఆర్మీలో వర్క్ చేస్తున్నాడు అంటే తనకు తెలీదా ఎవరితో ఎలా ఉండాలి అని. వీళ్ళు మాత్రం కళ్యాణ్ని బాగా టార్గెట్ చేశారు అన్నట్టయితే చూసే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. మరి మీరేమంటారు?